గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: నా అరెస్టుకు మోడీ కుట్ర, నేను ఎక్కడా అవినీతి చేయలేదు కాబట్టే వాళ్లకు దొరకలేదు. మోడీ వికృత రూపానికి నిదర్శనం ఢిల్లీ మద్యం కేసు, అందులో కవితను ఇరికించారు. 10 ఏళ్ల మా పాలనలో అద్భుతాలు సృష్టించాం. 5 నెలల పాలనలోనే ప్రజల్ని కాంగ్రెస్ రాచి రంపాన పెడుతుంది. ఆ ప్రభావం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. రెఫరెండం అన్న సీఎం తోక ముడిచారు. రాష్ట్రంలో కాంగ్రెస్ భాజపా కుమ్మక్కు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో అనిశ్చితి, కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వమే, భారాసయే తెలంగాణకు శ్రీరామ రక్ష. ఈనాడు ముఖాముఖిలో భారాస అధినేత కేసీఆర్ ఇక్కడ ఈనాడు ఇంటర్వ్యూలో ఇక్కడ కేసీఆర్ మాట్లాడడం జరిగింది. బీజేపీ నా అరెస్టుకు కుట్ర చేస్తున్నాడు మోడీ అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడడం జరిగింది. ఈ విధంగా 5 నెలల్లోనే కాంగ్రెస్ రాచి రంపాన పెట్టింది తెలంగాణ ప్రజలను అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ విధంగా ఈనాడు ఇంటర్వ్యూలో కేసీఆర్ బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీల గురించి మాట్లాడడం జరిగింది. ఈ విధంగా ప్రధాని మోడీ వికృత రూపానికి ఢిల్లీ మద్యం కేసు నిదర్శనమని, అసలు అది తప్పుడు కేసని, ఆయన సృష్టించిన భయంకరమైన కుట్ర అని భారాస అధినేత కేసీఆర్ దుయ్యబట్టారు. మద్యం పాలసీలో ఒక కుంభకోణం సృష్టించి దాంట్లో కవితను ఇరికించారే తప్ప అందులో ఏమీ లేదన్నారు. మోడీ కంటిలో నలుసులాగా ఆయనకు లొంగకుండా ఉన్న వ్యక్తులు దేశంలో ముగ్గురు నలుగురు ఉన్నారని, అందులో తనను కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ తదితరులను తీసుకెళ్లి జైల్లో పెట్టడానికి ఆయన చాలా ప్రయత్నాలు చేశారని తెలిపారు. అయితే తానెక్కడా అవినీతికి పాల్పడలేదు కాబట్టే దొరకలేదన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా జగిత్యాల బస్సు యాత్రలో ఉన్న కేసీఆర్ సోమవారం ఈనాడు ఈటీవీకి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ విధంగా కేసీఆర్ ఈ మోడీకి ఎవరైతే లొంగలేదో వాళ్ళని కుట్రవన్నీ పగబడుతున్నారు, ఇక్కడ వాళ్ళనే ఇక్కడ తప్పుడు కేసుల్లో ఇరికించి జైల్లో వేపిస్తున్నాడు అని, నేను ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి మోడీకి దొరకలేదు నేను అన్నట్టు కేసీఆర్ ఇక్కడ మోడీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మతపరమైన రిజర్వేషన్లకే భాజపా వ్యతిరేకం, కాంగ్రెస్ భారాస కుటుంబ అవినీతి పార్టీలు, కుటుంబ అవినీతి పార్టీలు, ఏబీసీ పార్టీలు తబ్లీగీ జమాత్ ఎజెండాను అమలు చేస్తున్నాయి. మోడీ హయాంలోనే అభివృద్ధి. పెద్దపల్లి, చౌటుప్పల్, నల్గొండ జనసభల్లో జేపీ నడ్డా. నల్గొండ సభలో కరవాలంతో భాజపా జాతీయ అధ్యక్షుడు నడ్డా, చిత్రంలో ఎంపీ అభ్యర్థి సైదిరెడ్డి తదితరులు. ఇక్కడ నల్గొండలో ఇక్కడ సభలో పాల్గొనడం జరిగింది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆయన అక్కడ ప్రచారంలో భాగంగా మాట్లాడడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ ఎంపీ అభ్యర్థి సైదిరెడ్డి ఇక్కడ బీజేపీని ఉద్దేశించి బీజేపీ పెద్దపల్లి, చౌటుప్పల్, నల్గొండ జిల్లాల్లో బీజేపీ సభలు ఏర్పాటు చేయడం జరిగింది ఒక ప్రచారంలో భాగంగా.
కాంగ్రెస్ భారాస రెండు కుటుంబ అవినీతి పార్టీలు. 2G, Agusta, Commonwealth లాంటి కుంభకోణాలతో కాంగ్రెస్ కాళేశ్వరంతో పాటు ప్రతి పథకంలో 30% కమిషన్తో భారాస ప్రజలను దోచుకున్నాయి. సోనియా, రాహుల్లు బెయిల్పై ఉంటే కేసీఆర్ కుమార్తె కవిత జైల్లో ఉన్నారు. ప్రతిపక్షాల నేతలు బెయిల్పై లేదంటే జైల్లో ఉంటారు అని భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా విమర్శించారు. మోడీ హయాంలో అభివృద్ధి మాత్రమే కనిపిస్తుందన్నారు. భాజపా ఉన్నంత వరకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లను ఎవరు రద్దు చేయలేరని ఉద్ఘాటించారు. సోమవారం పెద్దపల్లి, భువనగిరి, నల్గొండ లోక్సభ నియోజకవర్గాల పరిధిలోని పెద్దపల్లి, చౌటుప్పల్, నల్గొండలో పార్టీ అభ్యర్థులు గోమాసే శ్రీనివాస్, బూర నర్సయ్యగౌడ్, శానంపూడి సైదిరెడ్డిలకు మద్దతుగా భాజపా నిర్వహించిన జనసభలలో ఆయన ప్రసంగించారు. ఈ విధంగా భువనగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఎంపీ నల్గొండ, అదేవిధంగా పెద్దపల్లికి మూడు నియోజకవర్గాలను కవర్ చేసిండు ప్రచారంలో భాగంగా. ఇక్కడ అభ్యర్థుల గెలిపించడానికి ఈ విధంగా ప్రచారంలో భాగంగా బీజేపీ ఎలాంటి అవినీతికి తావు లేకుండా పనిచేస్తుంది. ప్రతిపక్షాలన్నీ అవినీతి ఆరోపణలు జైల్లో ఉంటారు, లేదంటే బెయిల్ మీద బయట తిరుగుతున్నారు. అంతా అవినీతి నాయకులే, నేతలే అన్నట్టుగా ప్రతిపక్షాలను ఉద్దేశించి ఈయన జేపీ నడ్డా మాట్లాడడం జరిగింది. వైకాపాది మాఫియా రాజ్యం, భూమి, ఇసుక, మద్యం పేరుతో దోచేస్తున్నారు. సర్కారులోనే మద్యం సిండికేట్, నిధులిచ్చినా పోలవరం నిర్మించలేకపోయారు. వైకాపా మంత్రం అవినీతి, అవినీతి, అవినీతి. చంద్రబాబు హయాంలో రాష్ట్రానికి ఉత్తమ స్థానం, జగన్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన ప్రధాని. ఇక్కడ వైకాపాది మాఫియా రాజ్యం అని ఏపీలో ఇక్కడ ప్రచారంలో భాగం మోడీ హాజరైనట్టు అక్కడ దాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. వైకాపా సర్కారు అవినీతికి అడ్డాగా మారింది అన్నట్టుగా వైఎస్ జగన్ ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ విధంగా చంద్రబాబు హయాంలో ఉత్తమ రాష్ట్ర స్థానంగా రాష్ట్రాన్ని నిలిపించినట్టుగా ఆయన గత మొదటి ఏపీ విభజన తర్వాత ఏపీ రాష్ట్రానికి తెలంగాణ చంద్రబాబు ఏపీ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్న దాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మేడిగడ్డపై మధ్యంతర నివేదిక నీటిపారుదల శాఖకు అందించిన ఎన్డీఎస్ఏ, కేజ్రీవాల్పై మరో పిడుగు. సిక్కు ఉగ్ర సంస్థల నుంచి 134 కోట్లు సేకరించినట్లు ఆరోపణలు. ఎన్ఐఏ విచారణకు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ సిఫార్సు. సికింద్రాబాద్ పరిధి నల్లకుంట కోరంటి ఆసుపత్రి వద్ద కార్నర్ మీటింగ్లో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, అభ్యర్థి దానం నాగేందర్, వి హనుమంతారావు. ఇక్కడ ప్రచారంలో భాగంగా సిటీలో సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి దానం నాగేందర్ ఉద్దేశించి ఆ ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఈ విధంగా మోడీ గ్యారంటీకి కాలం చెల్లింది, అభివృద్ధికి నిధులివ్వని భాజపా కర్రు కాల్చి వాత పెడదాం, కేసీఆర్ కేటీఆర్లు చెల్లని రూపాయలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజం. యువతకు ఏటా 2 కోట్ల ఉద్యోగాలు, రైతులకు కనీస మద్దతు ధర అంటూ భాజపా ఊదరగొట్టేది. వాటికి మోడీ గ్యారంటీ అనేది ఆ గ్యారంటీకి కాలం చెల్లింది. కేంద్రంలో 10 ఏళ్లు అధికారంలో ఉన్న కిషన్ రెడ్డి అంబర్పేట ఫ్లైఓవర్ను పూర్తి చేయలేకపోయారు. హైదరాబాద్ అభివృద్ధికి నిధులు ఇవ్వని భాజపా కర్రు కాల్చి వాత పెడదామని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దానం నాగేందర్కు మద్దతుగా నల్లకుంట కోరంటే ఆసుపత్రి వద్ద, మల్కాజ్గిరి అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డికి మద్దతుగా ఆ స్థానం పరిధిలోని ఉప్పల్ కూడలిలో, సికింద్రాబాద్ కంటోన్మెంట్ సెగ్మెంట్లోని పికెట్ చౌరస్తాలో సోమవారం నిర్వహించిన కార్నర్ మీటింగ్లలో ఆయన మాట్లాడారు. ఈ విధంగా సికింద్రాబాద్ నియోజకవర్గం, ఇక్కడ మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థులను గెలిపించడానికి ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడడం జరిగింది. ఈ విధంగా ఇలాగ గెలిపిస్తే అభివృద్ధికి బాటలు వేసినట్టుగా ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ మాట్లాడారు. మీ ఓటు 11వ స్థానంలో ఉన్న భారత ఆర్థిక వ్యవస్థను 5వ స్థానానికి తీసుకొచ్చింది. ఇది మన మోడీ గ్యారంటీ. ఈసారి మీ ఓటుతో భారత్ ప్రపంచంలో 3వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరిస్తుంది. మరోసారి అభివృద్ధి చేసే సర్కార్, మరోసారి మన మోడీ సర్కార్. కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం. మోసపూరిత చర్యల పట్ల హెచ్చరిక. కొరియర్ మోసాల పట్ల జాగ్రత్త వహించండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి. స్కామ్ ఎలా పనిచేస్తుంది? మీకు అక్రమ వస్తువులతో కూడిన పార్సల్ వచ్చిందని, దానిని తాము స్వాధీనం చేసుకున్నామంటూ నకిలీ ఫెడెక్స్ ప్రతినిధి నుండి కాల్ అందుకుంటారు. మోసగాళ్ళు మిమ్మల్ని నకిలీ లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులతో కనెక్ట్ చేయవచ్చు. వారు అరెస్టు లేదా చట్టపరమైన చర్యల నుంచి మీరు తప్పించుకోవాలంటే మీరు పెద్ద మొత్తంలో నగదు చెల్లించవలసి ఉంటుందంటూ మిమ్మల్ని బెదిరించవచ్చు. మీరు నగదు బదిలీ చేసిన వెంటనే మోసగాళ్ళు సాధారణంగా అదృశ్యమవుతారు. చెల్లింపులు, ఓటీపీ లేదా వ్యక్తిగత సమాచారం కోసం చేసే అభ్యర్థనలకు స్పందించవద్దు. 1930కి కాల్ చేయండి లేదా cybercrime.government.gov.inలో రిపోర్ట్ చేయండి. ఇది ఫెడెక్స్ అడ్వర్టైజ్మెంట్. అదేవిధంగా పైన ఇది సైబర్ క్రైమ్ ఆన్లైన్ మోసాలకు సంబంధించి ఇది అడ్వర్టైజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మోడీ ప్రచారంలో భాగంగా ఇక్కడ బీజేపీ అడ్వర్టైజ్మెంట్. ఇది సంగతి. ఇందులో ఏ ఒపీనియన్ పోల్ నెగ్గుతుందో చెప్పగలవా? మాకిరెడ్డి ఇవ్వడం జరిగింది. ఇది సంగతి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.